హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అయిపోతుంది నేను బ్లాగ్ అనేది పోస్ట్ చేసి. సో కొంచెం డిస్టర్బెన్సెస్, ఆఫీస్లో వర్క్ చూసుకోవడము, అలాగే నాకు ఆఫీస్లో ఒక చికాకు రావడము, నా లైఫ్కి సంబంధించి అన్నమాట. సో అది ఇంట్లో నేను చేసుకునే కొంచెం పూజలు, బయట వర్క్స్, వేరే వేరే పనుల వల్ల నాకు కొంచెం మైండ్ సరిగ్గా లేక నేను ఏది ప్రాపర్గా చేయలేకపోయాను అనమాట. సో అందులో కొంచెం గ్యాప్ వచ్చింది. సో now ఇప్పుడు అంతా ఓకే అనమాట. ఆ పరమశివుడు నాకు చూపించిన మిరాకిల్ అనమాట. సో దానివల్ల నేను మొత్తం అంతా సెట్ అయిపోయాను. అంటే మీ అందరికీ కూడా ఒక మంచి దీక్ష, అంటే ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మనకి మటుమాయం చేస్తుంది. ప్రాబ్లమ్ను మన నుంచి దూరం చేసేసి ఆ ప్రాబ్లం మన దగ్గర ఉంది అన్న ఆలోచన లేకుండా చేసేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక 42 రోజుల పాటు చేసుకునే ఒక దీక్షని నేను ముందుకు తీసుకొచ్చానమాట. దానికి ఎలాంటి ఖర్చు లేకుండా జస్ట్ ఒక 20 నిమిషాలు మనం కేటాయిస్తే కనుక చాలు ప్రతిరోజు కూడా. సో ఏంటి ఆ 20 నిమిషాలు మనం చేయవలసినటువంటి పని ఏంటి, ఆ దీక్ష ఏంటి, ఎలా చేయాలి, మొత్తం అంతా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే కోరిక నిమిత్తం అని కాకుండా, అంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. సో ఈవెన్ నేను కూడా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, కానీ ఏ రోజు కూడా ఇంత భయపడలేదన్నమాట. బట్ ఇది నా లైఫ్కి సంబంధించిందని చెప్పేసి నేను కొంచెం భయపడ్డాను. కానీ ఇది నా బాధ, ఇది నా యొక్క ప్రాబ్లం అని చెప్పేసి నేను ఎక్కడ చెప్పుకోలేదు, ఏ దైవన ఎక్కడ ఎలాంటి పూజలు కూడా చేసుకోలేదు. కాకపోతే నాకు తెలిసింది ఇలా చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి అని నాకు అనిపించిన తర్వాత సో నేను అది చేయడం మొదలుపెట్టాను అనమాట. నమ్మరు, నన్ను వెతుక్కుంటూ వచ్చిందనమాట సమాధానం. నేను ఆశించలేనటువంటి ఒక మిరాకిల్ జరిగింది, సీరియస్లీ చెప్తున్నాను. సో అన్ని విషయాలు నేను మీకు వీడియో కంటిన్యూషన్లో షేర్ చేసుకుంటాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే Maha Shivaratri రోజు మాకు ఇక్కడ దగ్గరలో జరిగేటువంటి కళ్యాణం అనమాట. అలాగే ఇంట్లో నేను చేసుకునే పూజ, గుడిలో స్వామివారి కళ్యాణము అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ, సో ఆ యొక్క దీక్ష ఏంటి, దాని పవర్ ఏంటి, దాని విశిష్టత ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అన్నీ కూడా నేను మీకు వివరిస్తానమాట. సో బ్లాగ్ని చివరి వరకు చూసి మీ అందరికీ యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళకి షేర్ చేస్తారు అని నేను కోరుకుంటున్నాను. సో ప్లీజ్ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా.
మనకి మన లైఫ్లో ఏదైనా ఒక కొత్తగా స్టార్ట్ అవబోతుంది, ఓకే ఇక్కడ నుంచి బాగుంటుందేమో, అంతా సెట్ అయిపోతుంది, ఓకే అంతా క్లియర్ అయిపోతాయి అని మనకి అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ టైంలో ఏమైనా చికాకు వస్తే మనకి ఎలా ఉంటుంది చెప్పండి? మన మైండ్ అక్కడే ఆగిపోతుంది. ఏ పని చేయడానికి కూడా మన మైండ్ సహకరించదనమాట. ఎలాంటి విషయాలకు కూడా మనం అంత క్లియర్గా ఉండలేమన్నమాట. సో అంటే న్యూ ఇయర్ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఎగ్జాంపుల్ కాదు నార్మల్గా చెప్తున్నాను. జనరల్గా మనకి న్యూ ఇయర్ అంటే ఉగాది, అది మనకు కొత్త సంవత్సరం ఉగాది నుంచి మొదలవుతుంది. అంటే మొన్న ఈ 2025 స్టార్ట్ అయిన తర్వాత జనవరిలో నాకు ఆఫీస్లోని ఒక మెయిల్ వచ్చిందనమాట. అంటే నార్మల్గా చెప్తున్నాను, అంటే నెక్స్ట్ 2026లోకి వైజాగ్లో ఉన్నటువంటి, నేను ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తాను, ఆ విషయం మన సబ్స్క్రైబర్ చాలామందికి తెలిసిందే. సో అక్కడ ఎయిర్పోర్ట్ తీసేస్తారు అని చెప్పేసి అన్నారనమాట. సో అక్కడ తీసేస్తారు, మాకు కొంచెం లాంగ్లో అనమాట, భోగాపురం ఎక్కడో ప్లేస్లో పెడతారు అని చెప్పేసి అన్నారు. అంటే మమ్మల్ని జాబ్ నుంచి రిజైన్ తీసేయరు, కాకపోతే అక్కడికి షిఫ్ట్ చేస్తారంట. సో మాకు సపరేట్గా క్వార్టర్స్ ఇవ్వడము, అంటే లాంగ్ నుంచి ఉన్న వాళ్ళకి క్వార్టర్స్ ఇవ్వడము, వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ అయితే ఇస్తారు. సో నా మెంటాలిటీ ఏంటంటే నాదంతా ఒక డెవోషనల్ కంటెంట్. సో అక్కడ ఎలా ఉంటుంది నాకు అంటే జాబ్ని నేను బ్యాలెన్స్ చేసుకుంటాను ఎప్పుడూ కూడా, నా డెవోషన్ కూడా నేను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటుంది నాకు అని నేను కొంచెం ఆలోచనలో పడ్డాను అనమాట. సో ఏంటి జాబ్ మానేయాలా, మానేస్తే నెక్స్ట్ నేను అంటే ఫర్దర్గా ఎలాంటి జాబ్ని ఎత్తుక్కోవాలి, ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో IT sector ఎలా ఉందంటే మనకి శాలరీతో పాటు మనకు ఉన్నటువంటి వర్క్ ఫీల్డ్ కూడా ఎలా ఉండాలంటే బాగుండాలి. అంటే ఒక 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 ఫీల్డ్లో చేసిన తర్వాత మనం ఇంకో ఫీల్డ్కి మారేటప్పుడు అక్కడ మనం సెట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో ఆ మూమెంట్లో ఆ యొక్క వేలో మనకున్నటువంటి ఈ డెవోషన్ మనం ఎలా వదిలేసుకోవాలా ఏంటి అని ఇవన్నీ చికాకులతో నేను చాలా సతమతమయ్యాను. సతమతం అవుతున్నప్పుడు మూమెంట్లో నాకెందుకో నాకు తెలిసిన ఒకళ్ళు చెప్పారనమాట. సో ఎందుకు ఇలా అయిపోతున్నావు, ఎందుకు ప్రాపర్గా ఉండలేకపోతున్నావు అని చెప్పేసి అంటే నేను వాళ్ళకి నా ప్రాబ్లం చెప్పుకున్నాను. చెప్పుకున్న తర్వాత సరే నువ్వు ఇన్ని పూజలు చేస్తావు కదా, నీకు ఇవాళ ఈ సమస్య వచ్చింది కదా, సో దీనివల్ల నువ్వేమనుకుంటున్నావు అంటే, సో నాకు సమస్య వచ్చిందని నేను బాధపడట్లేదు, తర్వాత నేను ఏమీ చేయలేనని కూడా నేనేమీ డిసప్పాయింట్ అవ్వట్లేదు, చేస్తాను, కాకపోతే అంత ప్రాపర్గా నేను సెట్ అవ్వగలనా సెట్ అవ్వలేనా అని చెప్పేసి నా విషయంలో నేను ఆలోచిస్తున్నాను తప్ప ఇంకా వేరేమీ కాదు అని చెప్పి చెప్పాను. ఎందుకంటే నాకు భగవంతుడు కృప నాపై ఉందని నేను అనుకుంటున్నాను, ఉంది కాబట్టి నేను సింగిల్గా ఉన్నా కూడా ఎవరి సపోర్ట్ లేకుండా కూడా ఇంతవరకు నేను రాగలిగాను, ఇంత పొజిషన్స్లో నేను రాగలిగాను. లైఫ్లో మనకు అప్పుడప్పుడు కూడా మనకి టర్నింగ్ పాయింట్స్ ఉంటూ ఉంటాయి అనమాట. ఎదురు దెబ్బలు అంటారు కదా, అట్లాంటివి ఉంటూ ఉంటాయి మనకి. సో మనకి అవి మధ్యలో మనం దాటుకుని వెళ్ళగలమా, అక్కడే ఆగిపోతామా, మనం ఏమైనా చేయగలమా చేయలేమా అని చెప్పేసి మనకి ఇది పరీక్ష అనమాట. సో ఆ టైంలో ఏంటంటే నేను బాధపడుతున్న టైంలో నాకు పరమశివుడు మార్గాన్ని నాకు నా వరకు వచ్చిందనమాట. అంటే శివయ్యకి సంబంధించింది ఒక దీక్ష అనమాట. అంటే నేను మొదలుపెట్టినటువంటి క్షణాల్లో మహిమో లేదంటే నాకు అలా రాసి పెట్టి ఉందో లేదా ఇంకా ఏమో నాకైతే తెలియదు, కానీ నిజంగా చెప్తున్నానండి, మొదలుపెట్టిన రోజు సంకష్టహర చతుర్దశి రోజు మొదలుపెట్టాను. మనం ఏ పని మొదలుపెట్టినా కూడా వినాయకుడిని తలుచుకుని మొదలు పెడితే మనకి అది ఎలాంటి నిర్విఘ్నం లేకుండా నెరవేరుతుందని చెప్పి అంటూ ఉంటారు కదా. సో నేనేమి మంచి రోజు మంచి ముహూర్తము మొదలుపెట్టుకోలేదు. అనుకోకుండా సంకష్టహర చతుర్దశి రోజు లాస్ట్ మంత్ అంటే ఫెబ్లో జనవరిలో గుర్తులేదు, 16th నేను మొదలుపెట్టాను అనమాట. మనకి 16th ఎప్పుడు వచ్చిందో కానీ సంకష్టహర చతుర్దశి ఆ రోజు మొదలుపెట్టాను. సో ఆ రోజు నుంచి వరుసగా 42 రోజుల పాటు కూడా ప్రతిరోజు కూడా సంధ్యా సమయంలో శివయ్య ఆలయానికి వెళ్ళి శివయ్య ఆలయం చుట్టూ అంటే గుడి చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. ఆ ప్రదక్షిణ కూడా ఎలా ఉండాలి అంటే 9 నెలల నిండు గర్భిణి ఎలా అయితే తను నడుస్తుందో అడుగులో అడుగు వేసుకుంటూ కూడా అలా మనం గుడి చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు శివనామస్మరణతోనే గడిపి ఆ ప్రదక్షిణ చేసిన తర్వాత మనం ఎలాంటి కోరిక కోరుకోకుండా అలా శివయ్యని చూస్తూ కూడా శివ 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 అనే నామాన్ని జపిస్తే కనుక సరిపోతుందన్నమాట. మనం గుడిలో ఎంతసేపు ఉండాలని ఎలాంటి నియమం లేదు. 5 నిమిషాలు ఉండొచ్చు, 10 నిమిషాలు ఉండొచ్చు, 20 నిమిషాలు ఉండొచ్చు, అరగంట, గంట, మీకు ఎంత టైం గడపాలనుకుంటే మీరు అంత సమయాన్ని అక్కడ గడపండి. గడిపినంతసేపు కూడా అలా శివయ్యని చూస్తూ కూడా శివాయ నమః శివ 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 అనుకుంటూ ఆ నామాన్ని జపిస్తూ ఉండండి. మనసులో ఎలాంటి ఆలోచనలు కానీ మన బ్రెయిన్లో వేరే ఎలాంటి ఆలోచనలు లేకుండా మనం గడిపితే కనుక సరిపోతుందన్నమాట. ఇలాగా 42 రోజుల పాటు చేస్తే కనుక మనకి ఖచ్చితంగా మనకి సమాధానం దొరుకుతుంది. కోరిక నెరవేరుతుంది నెరవేరుతుంది విషయం పక్కన పెడితే కనుక మనకి పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది అనమాట. అది ఏ రకంగా దొరుకుతుందో మనకు తెలియదు. అండ్ నా వరకు చూసుకుంటే నేను బాధలో ఉన్నాను, అంటే భయంలో ఉన్నాను, ఎలా ఈ ఫేస్ని దాటాలి అంటే ఈ సంవత్సరం పాటు నాకు టైం ఉంది కదా, 2026 కదా, ఈ సంవత్సరం నేను ఏదైనా జాబ్ వెతుక్కోవాలి, వెతుకుని ముందే జంప్ అయిపోతే బాగుంటుంది. అప్పటికప్పటికి నేను అంత అంత ప్రాపర్గా సెటిల్ అవ్వకపోవచ్చు, అంత ఫ్రీగా సెటిల్ అవ్వకపోవచ్చు. కాబట్టి నేను ముందే ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పేసి ఆ ఆలోచన నేను ముందే అనుకున్నాను. అనుకున్న తర్వాత నాకు ఎవరైతే చెప్పారో గురువు, ఆ గురువు గారు చెప్పిన వెంటనే ఆలస్యం చేయకుండానే మొదలు పెట్టాలనిపించింది, మొదలుపెట్టాను. మొదలు పెడుతుండగా సరిగ్గా 31 రోజు అయ్యిందండి. 31వ రోజు అంటే నేను ఈ ప్రాసెస్లోనే ఈ 42 డేస్ దీక్ష చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్లోనే నేను ఏం చేశానంటే నాకు తెలిసిన కొన్ని కంపెనీస్కి నేను అట్లా రెజ్యూమ్స్ ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చానమాట. గతంలో అంటే నేను ఇప్పుడు చేస్తున్న జాబ్ చేయకముందు డెలైట్ అనే ఒక కంపెనీ ఉంటుంది, చాలా ఫేమస్ కంపెనీ అండి హైదరాబాద్లో. నాకు క్యాంపస్లో ఆ కంపెనీలో నేను జాబ్ చేయాలని చెప్పేసి నేను ఎంబీఏ చేస్తున్న టైంలో నేను చాలా హార్డ్ వర్క్ చేశాను దాంట్లో జాబ్లో, ఆ కంపెనీలో జాబ్ కోసం అని చెప్పేసి. ఆ కంపెనీలో జాబ్ కోసం ఎంతోమంది ట్రై చేస్తారు, కానీ రావడం చాలా లక్ అనమాట డెలైట్ కంపెనీలో. సో శాలరీస్ కూడా చాలా హైక్లో ఉంటాయన్నమాట. సో ఆ కంపెనీకి నేను సెలెక్ట్ అయ్యాను. నేను ఎంబీఏ చేస్తున్నప్పుడు 5 టైమ్స్ అనమాట, 5 టైమ్స్ 5 స్టెప్స్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్ దాటుకొని టోటల్ ఆ కంపెనీకి నేను ఎంబీఏ చేస్తున్నప్పుడు ఫైనల్ సెమ్లో ఆ కంపెనీకి అప్లై చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ 250 260 అంతమంది అప్లై చేశారు. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళు ఓన్లీ 26 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. 26 మెంబర్స్లో నేను టాప్ 4లో సెలెక్ట్ అయ్యాను అనమాట. కాకపోతే వాళ్ళు అప్పట్లోని ఒరిజినల్స్ సబ్మిట్ చేయమని చెప్పారు సర్టిఫికేట్స్. ఇంట్లో వాళ్ళు అలాంటివి చేయొద్దు, వేరే ఇంకేదైనా చూసుకోని చెప్పి అన్నారు కాబట్టి నేను ఆ కంపెనీని నేను ప్రిఫర్ చేయలేకపోయాను, దానికి నేను ఒప్పుకోలేదనమాట, వదిలేశాను. ఆ తర్వాత నాకు నేను మొన్న మళ్ళీ ఎందుకో మంచిదని చెప్పేసి నేను కొన్ని కొన్ని కంపెనీస్కి మెయిల్ చేస్తూ చేస్తూ కూడా ఆ కంపెనీ కూడా నేను మెయిల్ పెట్టాను అనమాట. మెయిల్ పెట్టగా నాకు వెంటనే మెయిల్ పెట్టిన 2 డేస్లో నాకు రిప్లై వచ్చింది. సో ఇట్లా నాకు జాబ్ పర్పస్ నేను అప్లై చేస్తున్నాను నాకు అని అంటే, నాకు అప్పుడు నాకు ఇంటర్వ్యూ చేసినటువంటి హెచ్ఆర్ ఎవరైతే ఉన్నారో అతనే ఇప్పుడు ఉన్నారనమాట. సో లక్కీగా తను నా రెజ్యూమ్ చూసి ఐడెంటిఫై చేసి, Amar you know don't worry అని చెప్పేసి నాకు ఒక పాజిటివ్ వైబ్ అయితే ఇచ్చారనమాట. చాలా సంతోషం అనిపించిందండి, నిజంగా చెప్తున్నా, చాలా సంతోషం అనిపించింది. ఓకే, ఇలా ఉంటుందా శివతత్వం, ఇలా ఉంటుందా పరమశివుడు అనుగ్రహం అని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే స్వామి నాకు ఇలా జాబ్ పోతుంది, నేను ఇలా జాబ్ కోసం నేను ఇలా చేస్తున్నాను అని కాకుండా నాకు ఒక సమాధానం కావాలి, నాకు ఒక దారి చూపించు, నాకు ఒక పరిష్కారం ఇవ్వని చెప్పేసి నేను అనుకుని మొదలుపెట్టాను. పరిష్కారాన్ని నాకు వెతుక్కుంటూ వచ్చేలా చేశాడు అనమాట. చాలా సంతోషం అనిపించిందండి, నిజంగా చెప్తున్నా.
అంటే 42 డేస్ దీక్ష కూడా పూర్తయిపోయిందిలేండి. అంటే చెప్తున్నాను, మనకి మనం కోరిక, ఈ కోరిక తీర్చు అంటే ప్రతిరోజు కూడా మనం గుడికి వెళ్ళినప్పుడు మన కోరికని స్వామికి గుర్తు కూడా చేయకూడదంట. జస్ట్ మనం బాధతో వెళ్ళామంటే ఖచ్చితంగా అతను, అంటే నాకు ఈ ప్రాసెస్లో, ఈ 42 డేస్ ప్రాసెస్లో ఏంటంటే నాకు నా జాబ్ పర్పస్ అనే కాకుండా నాకు చాలా మెచ్యూరిటీ ఇచ్చాడు నాకు ఆ పరమశివుడు. లైఫ్ అంటే ఎలా ఉంటుంది, ఎలా ఫేస్ చేయాలి, జనాల్ని ఎలా ఎదుర్కోవాలి, బయట జనాల దగ్గర ఎలా ఉండాలి, లైఫ్ ఎలా ఉండబోతుంది, ఇలా చాలా నేను నేర్చుకున్నానండి. నిజంగా చెప్తున్నా, ఇన్ని రోజులు నేను నేర్చుకున్నది చాలా తక్కువ అనిపించింది. ఈ ప్రాసెస్లో నేను నేర్చుకుంది చాలా ఎక్కువ అనిపించింది అనమాట. సో అందువల్ల నిజంగా చెప్తున్నా, మీకైనా సరే, ఎవరికన్నా ఎలాంటి బాధ అయినా సరే, కోరిక అయినా సరే, లేదంటే ఏ సమస్యతో బాధపడుతున్నా సరే, ఎవరైనా సరే ఈ యొక్క 42 డేస్ దీక్ష మొదలు పెట్టండి. మీరు ఎవరైనా మొదలు పెడతారంటే నాకు చెప్పండి. ఈ యొక్క దీక్ష కూడా ఏంటంటే, ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం డే 1 మనం మొదలు పెడుతున్నప్పుడు నాన్ వెజ్ తినకూడదు. అంటే ముందు రోజు నైట్ నుంచి నాన్ వెజ్ తినకూడదు. ఈ 42 డేస్ కూడా తినకుండా ఉంటే చాలా మంచిదని అన్నారు కొంతమంది. సో ఉండలేమనుకుంటే కనుక మీరు గుడికి వెళ్ళే రోజు ఆ రోజు మీరు నాన్ వెజ్ తిని ఉంటే కనుక తలస్నానం చేసుకుని అప్పుడు వెళ్ళండి గుడికి. ఆ రకంగా వెళ్ళాలి. సాధ్యమైనంత వరకు తినకుండా ఈ 42 డేస్ ఉంటే కనుక మంచిదంట. అంటే వాళ్ళు చాలామందికి నేను కనుక్కున్నాను కూడా, అలా చెప్పారనమాట, తినకుండా ఉంటే మంచిది. లేదు తినేసామనుకుంటే కనుక వెళ్ళేటప్పుడు తలస్నానం చేసుకుని గుడికి వెళ్ళండి. వెళ్ళి నిండు గర్భిణి, 9 నెలల నిండు గర్భిణి ఎలా అయితే నడుస్తారో ఆ రకంగా గుడి చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేసుకొని కూర్చొని శివయ్యని చూసుకుంటూ శివ నామస్మరణ గడపండి. ఎంతసేపు గడిపితే అంతసేపు గడపండి. 5 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, గంట, మీరు ఎంతసేపు ఉండగలిగారో అంతసేపు ఉండండి. మనసు ప్రశాంతంగా ఉంటుందండి. సాధ్యమైన చాలా తొందరగానే మనసు కుదురుపడుతుంది. ఓకే, ఈ సమస్య అయితే మనకి తీరుతుంది, శివయ్య మన కోరిక నెరవేరుస్తాడు అని ఒక ఫీల్ కూడా మనకు కనిపిస్తుంది అనమాట. అంటే మనం భారంతో వెళ్తున్నప్పుడు మనము చాలా నిదానంగా వస్తామన్నమాట. నేనైతే కనుక ఆ ఫీల్ని గమనించాను. మనకి ఎలాంటి సమస్య అయినా సరే దానికి పరిష్కారాన్ని ఆ శివయ్య ఇస్తాడండి. ఖచ్చితంగా ఈ దీక్ష అయ్యే లోపే మనకి మన సమస్యకి పరిష్కారాన్ని ఆ శివయ్య చూపిస్తాడు. చాలా మహిమాన్వితమైనది. మీరు ఈ యొక్క దీక్ష ఏదైతే ఉందో ఈ 42 డేస్ కూడా ప్రదోష కాలంలో, అంటే సాయంత్రం ప్రదోష కాలంలో మనకి ఒక టైం ఉంటుందన్నమాట. మీకు ఆ టైం చెప్పమంటే నేను ప్రతిరోజు కూడా నేను మీకు చెప్తాను. అది ఎలా అంటే మనకి వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి. ఆ వాట్సాప్ ఛానల్ నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అందులో ఫాలో అయితే కనుక నేను రెగ్యులర్గా ప్రతిరోజు కూడా ముందు రోజు సంబంధించింది కానీ మార్నింగ్ అయినా సరే నేను ఖచ్చితంగా ఆ యొక్క ప్రదోష కాలాన్ని నేను మీకు పెడతాను. మీరు ఆ టైంలో వెళ్ళండి, వెళ్ళి చక్కగా ఆ ప్రదర్శనలు చేసుకుని రండి. ఒకవేళ ఆడవాళ్ళకి ఆటంకం వస్తుంది కాబట్టి ఆ 5 రోజులు ఆటంకం, 5 రోజులు దాటిన తర్వాత దాన్ని ఒక దగ్గర రాసి పెట్టుకోండి. మీకు ఎన్ని రోజులు అయ్యాయో ఆ తర్వాత నుంచి కంటిన్యూ చేసుకుని అది కౌంటింగ్ చేసుకోండి.
దీనికి ఎలాంటి ఉద్యాపన కానీ ఎలాంటి ఏమీ ఉండదు. ఒకవేళ మీ మనసు కనిపించింది గుడికి వెళ్ళి దీపం పెట్టాలనుకుంటే కనుక సోమవారం పూట కానీ ఏదైనా ఆ యొక్క ఈ 42 డేస్లో ఏమైనా అకేషన్స్ వస్తే కనుక ఆ రోజు దీపం పెట్టండి. అంటే పెట్టాలని రూల్ ఏం లేదు. ఒకవేళ మీ మనసు కనిపిస్తే కనుక అలా చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక శుచిగా శుభ్రంగా గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకొని శివయ్యతో మీకున్న సమయాన్ని శివయ్యతో గడిపి హ్యాపీగా రావచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు మీ సమస్యకి పరిష్కారం ఆయన చూపిస్తాడు ఖచ్చితంగా. వాట్సాప్ ఛానల్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అందులో ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నేను ప్రదోషకాలం పెడుతూ ఉంటాను, మీ కమెంట్స్ పెట్టి పెడుతూ ఉంటాను. ఎవరైనా పెట్టండి అంటే నేను పెడతాను. ఎవరైనా మొదలు పెడతాను అనుకుంటే కనుక మంచి రోజు తిథి అని కాకుండా ఈ వీడియో చూసిన రోజు నుంచే మీరు మొదలు పెట్టట్టు. ఒకవేళ మీ వీడియో ఇప్పుడే చూస్తున్నారా, ఈ మధ్యాహ్నం చూస్తున్నారా, మార్నింగ్ చూస్తున్నారా, ఈరోజు సాయంత్రం నుంచి మీరు మొదలు పెట్టండి. దీనికి ఎలాంటి తిథి రోజు అయితే అక్కర్లేదు అనమాట. సో ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే మేము పూజలు చేయలేము, యాత్రలు తిరగలేము, మా కోరిక నెరవేరలేదు అనుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు కదా, మా సమస్యకు ఒక పరిష్కారం కావాలనుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో నమ్మి చేయండి. ఆ శివపార్వతుల అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకైతే శివయ్య పరిష్కారాన్ని చూపించాడు, చాలా సంతోషం. అలాగే మీ అందరికీ కూడా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరొక వ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే.